మాజీ మంత్రి మారెప్ప తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కర్నూలు జిల్లా గూడూరు మండలం టీడీపీ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. కర్నూలులోని ఓ హోటల్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ మాజీ మంత్రి మారెప్ప తనపై చెక్లు దొంగతనం చేశారని, కర్నూలు 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టారని, కేసు విచారణలో ఉందన్నారు. తాను నిజంగా తప్పు చేసుంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని తెలిపారు. తనపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం సరికాదని, వ్యాపార లావాదేవీల భాగంగానే మారెప్ప చెక్కులు ఇచ్చారని, ఇంకా ఆయన తనకు డబ్బులు ఇవ్వాలని సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి సుందరరాజ్ మాట్లాడుతూ సుధాకర్ రెడ్డి తప్పు చేయకుండా మారెప్ప ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం సరైన పద్ధతి కాదన్నారు. నిజంగా సుధాకర్ రెడ్డి తప్పు చేసుంటే మారెప్పకు మద్దతుగా తాను అండగా ఉంటానని తెలిపారు.
ఎందుకు ఒక మార్గం ఎన్నుకున్నాడు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది మా ఎస్సీ జాతికి కర్నూలుకి కవచకుండం లాంటిది. నిజంగా ఆపద ఉంటే దాన్ని ఉపయోగించుకునేందుకు మాకు హక్కు ఉంది. అది భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మాకు హక్కు ఇచ్చిపోయినాడు అది. కానీ హక్కుని మిగతా వాళ్ళు ఆయనకి సపోర్ట్గా చేసి, అతను కూడా నేను ఎస్సీని కేసు పెట్టి వాళ్ళు భయపడతారని కేసులు తప్పుదో పట్టించనీకే నేను చెక్కు వేయడం, చెక్కు గురించి కంప్లీట్ చేయాలా, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకూడదు నువ్వు. మరి ఎందుకని ఆ విధంగా చేస్తుంటే నాకు ఏ పదవి లేదు. ఇప్పుడు ఒకసారి ఒక పార్టీ కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రకరకాల పార్టీ మన మెదడు భ్రమించింది సార్కి. మంత్రి మంచి మారేపాటే మంచి గౌరవం, మా జాతి ముద్దు బిడ్డను కూడా మేము. కానీ ఈ విధంగా తారతమ్యం మేము గ్రహించలేకపోయినాం. దయచేసి మారెప్ప గారికి మరొక సలహా చెప్తున్నాము, దయచేసి ఎస్సీ ఎస్టీ కేసుని దుర్వినియోగం చేయొద్దండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు ఈరోజు వీగిపోతున్నామంటే కారణం మీరు తప్పుడు కేసు పెట్టడం వల్లనే. ఇందాక అనంతపురం చెప్పినట్టు ఈరోజు ఇది కావచ్చు, రేపు ఇంకోటి కావచ్చు. ఎస్సీ ఎస్టీ కేసు అనేది నిజంగా మనం బాధితమై ఉండి బాధపడి ఉంటే మనం నాకు నేను కూడా ఎస్సీనే, ఎస్సీ మాదిగా నేను కూడా నిజంగా ఇబ్బంది ఉంటే తప్పేం కాదు, పెట్టుకోవచ్చు. కానీ ఏ తప్పు లేకుండా సల్లి మీద, సుధాకరుడి మీద, ఇంకోటి మీద ఏదో ఆరోపణ మంచిది కాదు అది. నిజంగా నీకు తప్పు డబ్బులు, చెక్కులు, డబ్బులు మీకు లావాదేవీలు ఉంటే అది మీరు అది నిర్ణయం తీసుకోండి. ఇబ్బంది కనిపిస్తే స్టేట్లో కంప్లైంట్ ఎస్పీ గారికి ఇవ్వండి, ఇంకోరికి ఇవ్వండి, అది వాళ్ళు విచారిస్తారు. అది తప్పులు అనేది నిజంగా వాళ్ళు డబ్బులు చెక్కులు దొంగలింటే వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, అది వేరే ఆప్షన్. కానీ ఎస్సీ ఎస్టీ కేసు అనేది దుర్మార్గం ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా జాతి బిడ్డగా నేను కూడా. దయచేసి మారెప్ప గారికి మరీ మరీ ఇంకోసారి చెప్తున్నాను, ఇటువంటివి తప్పుడు ఆరోపణలు చేయొద్దండి మీరు. అతను కూడా మన జాతి ఎవరైతే ఎంట పోయినారో వాళ్ళకు కూడా నా సలహా ఏమంటే, మీరు కూడా విచారించండి. మీరు నిజంగా ప్రాబ్లం ఉంటే తప్పేం కాదు, పిలిస్తే అందరం వస్తాం. మారెప్ప మన జాతి బిడ్డ, అందరూ సపోర్ట్ చేస్తాం అతనికి, తప్పేం కాదు అది. కానీ చెక్కులకి డబ్బులకి కులానికి పద్ధతి కాదు ఇది. దయచేసి ఆ విధంగా మీరు చేయొద్దని మారెప్ప గారికి సవినయంగా మేము కోరుతున్నాము. Thank you. నా పేరు సుందర్రాజు.
వాళ్ళేమో 16 లక్షలు డ్రా చేసినారని చెప్పేసి మన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే మీకు చెల్లించాల్సిన మొత్తం 30 లక్షలు పైగా అని మీరు చెప్తా ఉన్నారు. ఈ 30 లక్షలు మీకు ఏ రూపంలో అతను బాకీ పడ్డాడు, లేదా మీ దగ్గర అప్పు ద్వారా తీసుకున్నాడా, లేదా వ్యాపార లావాదేవీల్లో నుండి మీకు అప్పు పడ్డాడా?
మేము ఇంతకుముందు కూడా ఆయన దగ్గర కొన్ని వ్యాపారాలు చేసినాము.
అప్పుడు మాకు ఇచ్చుకోవడం సర్వేలో కూడా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మొన్న ఇచ్చిన దాంట్లో కూడా దాని వాళ్ళ అల్లుడు ప్రమేయం కూడా ఉంది. అల్లుడు, మేము, ఆయన అది కొన్ని వ్యాపారాలు కూడా చేసినాము. మేము తర్వాత మొన్న వచ్చేటప్పుడు నాకు అర్జెంట్ పని పడింది, ఇట్లా మా అల్లుడికి ఇట్లా డబ్బులు అందుకో మేము ఇంతవరకు చెప్పినాడు. దాని కొరకి మాకు చెక్కులు ఇచ్చినాడు ఆయన. డబ్బులు తీసుకొని మాకు చెక్కులు ఇచ్చినాడు. ఆ చెక్కులు మాకు చేను అమ్ముకొని చేను అమ్మినప్పుడు డబ్బులు వేస్తామని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాడు మాకు. మొన్న మేము చెక్కులు వేస్తే డబ్బులు వచ్చినా డ్రా అయ్యింది.
అయితే మీకు చెక్కులు ఎప్పుడు ఇచ్చినాడు ఆయన? ఎప్పుడు డ్రా చేశారు?
మొన్న 15 రోజులకి, 10-12 రోజుల కింద డ్రా అయ్యింది.
చెక్కులు ఇచ్చింది ఎప్పుడు?
చెక్కులు ఇచ్చి ఒక 15 రోజులు అయింది, 20 రోజులు అంతే కదా.
ఈ మధ్య కాలంలోనే.
ఈ మధ్య కాలంలో.
Okay, right. Thank you అన్న. అందరికీ నమస్కారం.